నమస్తే ఫ్రెండ్స్. బాలకృష్ణ గారు ఆయన అన్స్టాపబుల్తో ప్రపంచంలోనే నెంబర్ వన్ షోగా అయింది అది. నిజంగా ఆయన అక్కడి నుంచి అన్స్టాపబుల్ అయ్యారు. ఆ ప్రోగ్రాంకి ప్రొడ్యూసరు అల్లు అరవింద్ గారు, అంటే మన అల్లు అర్జున్ గారు వాళ్ళ నాన్నగారు. ఆయన చిరంజీవిని కాదని బాలకృష్ణ గారిని తీసుకోవటానికి కూడా వేరే లెక్కలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు అది అవసరం లేదు. ఇక మ్యాటర్లోకి వద్దాం. అల్లు అర్జున్ గారికి బాలకృష్ణ గారికి మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. సరైనోడి సినిమాకి అల్లు అర్జున్ గారు ఆడియో రిలీజ్కో ప్రీ రిలీజ్కో జై బాలయ్య అని కూడా అన్నారు. నిజంగా ఆ సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది. సరే, ఇప్పుడు దాన్ని పక్కన పెడదాం. అల్లు అర్జున్ గారు మన బాలకృష్ణ గారి అఖండ టూకి ఈయన కూడా ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని, ఈ సినిమాకి ఈ సినిమా గొప్ప సక్సెస్ అవ్వాలని అల్లు అర్జున్ గారు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ విషయం వింటే మీరు నిజమే అనుకుంటారు. ఇంతకు ఆ విషయం ఏంటి ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. అసలు అఖండ టూని అల్లు అర్జున్ గారు గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకోవడం ఏంటి, అల్లు అర్జున్ గారు జై బాలయ్య అనడం ఏంటి, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్. ఇక మ్యాటర్లోకి వద్దాం. అల్లు అర్జున్ గారికి పుష్ప టూ తర్వాత అట్లీ గారితో, తమిళ దర్శకుడు అట్లీ గారితో ఒక పాన్ వరల్డ్ సినిమా తీస్తున్నారు. ఒక వెయ్యి కోట్లు బడ్జెట్ అంటున్నారు దాన్ని. మన రాజమౌళి గారు వారణాసి రేంజ్లో తీయాలని అనుకుంటున్నారు. సరే, తీస్తారో లేదో పక్కన పెడదాం. అయితే ఇప్పుడు ఆ సినిమా తర్వాత అల్లు అర్జున్ గారికి సినిమా పెద్దగా ఏమీ లేవంట. మరి ఇప్పుడు త్రివిక్రమ్ గారు కానీ, లేకపోతే మన సుకుమార్ గారు కానీ, లేకపోతే రాజమౌళి గారు కానీ, ఇలా పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ కూడా బిజీగా ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన బోయపాటి గారిని అడిగారంట. ఏమని? బోయపాటి గారు, మనం పాన్ ఇండియా సినిమా కానీ పాన్ వరల్డ్ సినిమా కానీ మీ లెవెల్లో మా సినిమా తీద్దామండే అన్నారంట. ఆయన సరేనండి, బాలయ్యబాబు గారిది అయిపోయిన తర్వాత అఖండ టూ మీ సినిమాని పట్టాలెక్కిద్దాం అన్నారంట. ఇక్కడ అల్లు అర్జున్ గారు బాలకృష్ణ గారు అఖండ సినిమా లేదా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఇది గొప్పగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు బోయపాటి గారికి పాన్ ఇండియా సినిమా లేదు. మరి పాన్ ఇండియా సినిమా లేనప్పుడు పాన్ వరల్డ్ సినిమా ఎలా తీస్తారు? అందుకని అల్లు అర్జున్ గారు అనుకుంటున్నారంట. స్వయంగా ఆయనే చెప్పారు, ఇది నిజంగా బోయపాటి గారు బాలకృష్ణ గారి సినిమా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము లేపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడు మనిద్దరికి లైను క్లియర్ అయిపోద్ది. ఎందుకు వాళ్ళిద్దరు కాంబినేషన్లో, బోయపాటి గారి అల్లు అర్జున్ గారి కాంబినేషన్లో మరి సినిమా వచ్చింది కదా మరి ఇప్పుడు. అందుకని అల్లు అర్జున్ గారు బాలకృష్ణ గారు అఖండ టూ కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యి పాన్ ఇండియా లెవెల్లో తన రేంజ్ని ప్రూవ్ చేసుకోవాలని అల్లు అర్జున్ గారు అరవింద్ గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఇది వాళ్ళే వాళ్ళే రివీల్ చేశారు. అలా అప్పుడు అఖండ టూ భారతదేశం మొత్తం కుంభాతలు పడేసింది అనుకోండి, అప్పుడు అల్లు అర్జున్ గారికి లైన్ క్లియర్ అయిపోద్ది బోయపాటి గారితో సినిమా చేయడానికి. అదనమాట మ్యాటర్. అందుకని అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా మన బాలయ్య బాబు గారు అఖండ టూకి ఫుల్గా సపోర్ట్ చేస్తారు. ఇది పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము ర్యాక్ కొట్టిద్ది. ఎక్కడ పట్టిన జై బాలయ్య జై జై బాలయ్య అనే ఒక నినాదం మారుమోగిపోయింది. మీకు ఏ డౌట్ అక్కర్లేదు. నమస్తే ఫ్రెండ్స్.